అందరికీ నమస్కారం అండి. ఈరోజు మంచి మాట ఏంటంటే, ఎవరో కూడా హద్దులు మీరి ప్రవర్ ప్రవర్తించకూడదండి. పిల్లలు ఒక వయసు వచ్చేటప్పటికి, వీళ్ళకి పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చేటప్పటికి హద్దు మీరే పనులు కానీ, హద్దు మీరిన స్నేహాలు కానీ చెడ్డ చేస్తాయి. ఎదరోళ్ళు చేసిన తప్పైనా మీ మీద పడుతుంది, మీరు చేసిన తప్పైనా మీ మీద పడుతుంది. ఇటు పుట్టింటి గౌరవం పోతుంది. ఆడపిల్లలైతే ఇంకొక ఇంటికి వెళ్ళవలసినప్పుడు ప్రాబ్లం అవుతుంది. బాగా గమనించండి, మనం ఎలా ప్రవర్తిస్తున్నామో మనకు తెలియకపోయినా మన చుట్టూ పది కళ్ళు ఉంటాయి. పది కళ్ళు మనం పర్యవేక్షిస్తూనే ఉంటాయి. ఏంటి ఈ అమ్మాయి ప్రవర్తన, ఈ వీధిలో కనిపించింది, అక్కడ ఆ పుంతలో కనిపించింది, ఆ రోడ్లో కనిపించింది, బస్ స్టాప్లో కనిపించింది, రైల్వే స్టేషన్లో కనపడింది, ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. దాన్ని గమనించుకోవాలి. ఆడపిల్లలు ఎప్పుడూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకు చెప్తున్నానంటే, భవిష్యత్తు పాడు చేసుకునే పనులు ఏవి కూడా ఆడపిల్లలు చేయకూడదు. అలాగే పెళ్ళయిన వాళ్ళు కూడా చిన్న చిన్న ఆవేశంగానో లేకపోతే వాళ్ళ ఆలోచన తీరు బాగోకో స్నేహితుల సలహా వల్ల తప్పటడుగు అనేది వేసారంటే సరిదిద్దుకోవటం చాలా చాలా కష్టమైపోద్ది. అది పిల్లల మీద పడుద్ది ఎఫెక్టు, భర్త మీద పడుతుంది, పుట్టింటి మీద పడుతుంది, అత్తింటి మీద పడుతుంది. అప్పుడు నీ తల్లి పెంపకాన్ని కూడా కించపరిచేలాగా మాట్లాడతారు. అత్తవారు వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా చుట్టూ ఉన్న సమాజంలో బతుకుతున్నాం మనం, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మన మీద ఆ ప్రభావం చూపిస్తూ ఉంటారు. ఏం పెంచారు తల్లిదండ్రులని? మంచి తల్లిదండ్రులు అయితే వాళ్ళ మనసు బాధపడుతుంది. మీ ప్రవర్తన వల్ల ఇన్ని కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోతాయి. మా కోడలుగా మా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి పరువు తీసేస్తుందని అత్తవారు బాధపడతారు. పిల్లలు ఎదుగుంటే గనక అందరూ బాగున్నారు, మాకెందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, మా ఇంట్లో ఎందుకు ఇలా జరుగుతుందని ఆ పిల్లల మనసు బాధ పెట్టుకునేలాగా ఉంటుంది. ఎన్ని రకాలు ఆలోచించాలండి. కంగారు నిర్ణయాలు, కంగారు పనులు, ఆలోచన లేని పనులు, అనర్థాలు తెచ్చే పనులు ఆడబిడ్డలు అసలు తలపెట్టకూడదో, చేయకూడదు. మనం ఎంత గమ్ముగా ఉండి ఎంత పద్ధతిగా ఉంటామో అంత మంచి పేరు వస్తుంది. పద్ధతి మీరేమంటే చెడ్డ పేరు మీద పడుతుంది. పడిందంటే పోవటం కష్టం. మంచిగా మారినా నువ్వు మారిందని అంద సమాజం ఇంకొక రాయి వేయటానికి చూస్తుంది. ఎప్పుడు అది గుర్తుపెట్టుకోవాలండి. అద్దు మీరిన ప్రవర్తన, అద్దు మీరిన స్నేహాలు అనర్థాలకి దారితీస్తాయి. ఏమంటారు చెప్పండి?